తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులా.
ఏం పేరు నీ పేరు?
కేశవ్.
కేశవ్. నువ్వు స్కూల్కి వస్తుంటే ఏం జరిగింది నాన్న?
నేను స్కూల్కి వస్తుంటే ఇక్కడ కరెంట్ వైర్ కనిపిస్తే దాన్ని పక్కకి జరుపుతామని పోతే ముట్టుకొని కింద పడిపోయా.
ఆ, ఆ, ఎందుకు ముట్టుకుంటూ కింద ఎందుకు పడ్డావు మరి?
కరెంట్ షాక్ కొట్టి
కరెంట్ షాక్ కొడితే
కింద పడిపోయా.
కింద పడిపోయినావా? ఏం పేరు నాన్న?
మీను వర్షిత్.
ఏం జరిగింది నాన్న?
అప్పుడు కేశవ్ కింద పడితే లేపడానికి పోతే కరెంట్ షాక్ కొట్టి కింద పడిపోయా.
మరి కేశవ్ ఎందుకు పడ్డాడు అసలు కింద?
షాక్ కొట్టి.
షాక్ కొడితే నువ్వేం చేసినావు మరి?
నేను లేపుదాం అనిపోయినా.
ఎవరిని లేపుదాం అనిపోయినావు?
కేశవుని.
ఎందుకు లేపుదాం అనుకున్నావు?
షాక్ కొట్టింది, లేపుదాం అనుకుంటే నాకు కూడా షాక్ కొట్టి కింద పడిపోయా.
ఓ, నీకు కూడా షాక్ కొట్టిందా? కింద పడిపోయినావా నాన్న? మనం ఏం జరిగింది నాన్న మనమీతో? నువ్వు ఎందుకు పడిపోయావు?
కేశవ్
ఆ,
కరెంట్
ఆ, కరెంట్ షాక్ కొట్టిందా వాళ్ళకు? కొడితే నువ్వేం చేసినావు మరి?
లేపుతా.
వాళ్ళని లేపుతానావా?
వాళ్ళు నన్ను నాకు కరెంటు బ్యాట్ కుట్టింది.
నీకు కూడా కొట్టిందా? కరెంట్ షాక్ కొట్టిందా? కొడితే నీకేమైంది? కింద
పడిపోయింది.
కింద పడిపోయినావా?
హర్ష.
నువ్వెందుకు పడిపోయినావు నాన్న మరి?
మీను వర్షితున్న కేశవ మన్విత కరెంట్ షాక్ కొట్టి పడిపోతే లేపడానికి పోతే నేను కూడా కరెంట్ షాక్ కొట్టి పడిపోయినా.
ఆ, ఆ, ఆ. ఓ, నీకు కూడా కరెంట్ షాక్ కొట్టిందా? మీరు ఎందుకు ఉరికిల్లమ్మా వాళ్ళని చూసి?
వాళ్ళకు కరెంట్ షాక్ కొట్టి మాకు కొడతారని ఉరికినా.
ఆ. ఓ, వాళ్ళ కరెంట్ షాక్ కొట్టిందని తెలిసి మీకు కొడతాని మీరు ఉరికిన్లా? చూసి మరి వాళ్ళ కరెంట్ షాక్ కొడితేనే మీరు చూసిండ్లా? పేరేం పేరమ్మా?
సుతిక.
శృతిక, నువ్వేం చేసినావమ్మా వాళ్ళ కరెంట్ షాక్ కొడితే?
వాళ్ళందరూ కింద క్యాన్సర్ కొట్టి కింద పడితే నేను
బంద్ చేసి ఎందుకు వాళ్ళను కాపాడినావమ్మా?
నాకు సుత క్యాన్సర్ కొడతారని కట్టెను పట్టుకొని వాళ్ళ చేతులు వేడి చేసిన.
నేనెందుకు బంద్ చేసినావు మరి?
ఒకవేళ నాకు సుత క్యాన్సర్ కొడతారని.
నీకు కూడా కరెంట్ షాక్ కొడితే నేను బంద్ చేసినావా?
వాళ్ళకు ఎప్పుడైనా కరెంట్ షాక్ కొడితే మెయిన్ బంద్ చేసి కట్టె పట్టుకొని వాళ్ళని దూరం దూరం జరపాలి. కొట్టిన వాళ్ళను ముట్టుకోవద్దు. ముట్టుకుంటే మనకు షాక్ కొడుతుంది. షాక్ కొట్టొద్దు. షాక్ కొట్టకుండా పోయి కట్ట తీసుకు వచ్చి చెయ్యలను విడతీయాలి. విడతీసి అందరినీ రక్షించాలి. మెయిన్ బంద్ చేయాలి.